ప్రాబ్లం, చాలా అంటే ప్రాబ్లం కాదు, చాలా బాధ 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 ఉంది. దీనికి తప్పులు ఏంటి అని చెప్పి ఆలోచిస్తే విజయ్ నిన్న పెట్టిన మీటింగ్లో అర్థం కావట్లేదు. ఫస్ట్ అసలు 40 మంది ఊపిరాడక చనిపోయారు. అది గవర్నమెంట్ స్కెచ్చా లేకుంటే విజయ్ తప్పిదమా, వాళ్ళ ఫ్యాన్ బేస్ తప్పిదమా తెలియట్లేదు. ఏంటంటే 12 గంటలకు 3 గంటల 12 నుంచి 3 లోపు జరగాల్సిన షో, జరగాల్సిన మీటింగు 7 దాకా వెళ్ళిపోయింది. 7 దాకా వెళ్ళిపోతే వాళ్ళకి ఫుడ్ లేదు. పాపం ఆయన చూద్దామని చెప్పి ఎక్కడెక్కడి నుంచో ఊళ్ళ నుంచి వచ్చిన పబ్లిక్ ఉన్నారు. ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు. ఎంతసేపు నిల్చున్నారు రోడ్లో నిల్చుని ఆల్రెడీ సగం డిహైడ్రేట్ అయిపోయారు. ఇంకోటి ఏంటంటే చెన్నై గురించి తెలిసిందే కదా మనకు, హెవీ, అది మనం ఉండలేం. మన బేసిక్గా తెలంగాణ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు అయితే ఆ తెలంగాణ నుంచి వెళ్ళిన వాళ్ళు ఉండలేరు. ఆ స్వెట్ ఎక్కువ ఉంటుంది, ఆ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి అలవాటు బేసిక్. కానీ ఎక్కడి నుంచో వచ్చి ఒక 4 అవర్స్ 3 అవర్స్ పిల్లలతోటి పాపలతోటి ఫ్యామిలీస్ ఎందుకు వచ్చారు? విజయ్ అనే పర్సన్ చూద్దామని వచ్చారు కొంతమంది, కొంతమంది ఆయన ఫ్యాన్స్ వచ్చారు. కాకపోతే ఆ టైం డిలే అయింది.
అన్నా ఎక్కడ?
టైం డిలే అయిన టైంకి ఆ క్రౌడు 10,000కు పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్. ఎందుకు ఇచ్చింది తెలియదా? అరే విజయ్ అసలు పర్సన్ రోడ్డు మీదకి వచ్చిందంటే 10,000 మంది ఎలా వస్తారు అనుకుంటారు గవర్నమెంట్? అంటే కావాలని ఇది దాటితే ఏదైనా కేసు పెట్టచ్చు.
వస్తున్నావు.
అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు విజయ్ కూడా ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మదురైలో ఆల్రెడీ ఇన్సిడెంట్ అయింది.
రేపు వాటర్
6, 7, 8 మెంబర్స్ చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా అదే ప్యాటర్ను, అదే రోడ్ షోలు ఎందుకు చేసిండు విజయ్?
సరే
అంటే పబ్లిక్ ఎంతమంది చచ్చిపోతే I don't care అనుకున్నాడా, లేకుంటే ఆయన ఒక పబ్లిసిటీ వస్తుందా, లేకుంటే పీకే స్ట్రాటజీ మనకు తెలియదు.
అలాగే వాటర్
పీకే మీన్స్ పవన్ కళ్యాణ్ కాదు నాయన, ప్రశాంత్ కిషోర్. ఆ స్ట్రాటజీ కావచ్చు, చెప్పలేము. అందరు తప్పు ఉంది. కాకపోతే ఇక్కడ చనిపోయింది వాళ్ళు అమాయకమైన ప్రాణాలు 40 మంది.
ఇప్పుడు పరిస్థితులు లేనట్టు ఉంది, బాగా బాగా డిస్టర్బ్ ఉన్నట్టు అనిపిస్తుంది.
అన్నీ క్రౌడ్ పుల్లర్స్ చిన్న చిన్న గల్లీలలో.
నువ్వేదో అన్నావు కదా దాని గురించి.
ఇప్పుడు ఓపెన్ గ్రౌండ్లో పెట్టు, 1,00,000 మంది పెట్టినా చిన్నగా ఊపడతారు. అదే ఒక చిన్న ఏరియాలో పెట్టండి, నీకు ఇవి 10,000 మంది కనపడినా పెద్దగా ఊపడతారు. మరి ఆ స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ, నాకు అర్థం కావట్లేదు. కానీ
అదే నేను నువ్వు చెప్పిన అన్న గురించి, అన్న గురించి చెప్పినప్పుడు తప్పే అన్న దగ్గర ఇంకో యాంగిల్ ఉన్నది.
40 మంది దీంట్లో మెయిన్ చెప్పుకోవాల్సింది ఒక 5 ప్రాబ్లమ్స్ చెప్తున్నాను. నాకు అర్థమైంది ఏంది, పోలీసులు 10,000 అన్నది అది 1 lakh వరకు వెళ్ళిపోయింది. మెయిన్ 1 lakh వరకు వెళ్ళిపోయింది. ఆడ స్పేస్ లేదు. ఫస్ట్ ఏడ స్పేస్ ఉంటే ఆడ ఫ్యాన్స్ మొత్తం జరుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ ఫుల్ ప్యాక్ అయిపోయింది క్రౌడ్. మళ్ళీ సెకండ్ ప్రాబ్లం, ఆల్రెడీ 12కి వస్తున్న విజయ్ 7 దాకా రాలేదు. ఇరిటేట్ అయి ఉన్నారు పబ్లిక్, డిహైడ్రేట్ అయి ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. బయటికి వెళ్దాం అసలు సిచ్యువేషన్ ఏంటంటే బయటికి మళ్ళీ వెళ్దామన్నా వెళ్ళే సిచ్యువేషన్ ఉండదు. ఎందుకంటే మొత్తం ప్యాక్ అయిపోద్ది. బయటికి వెళ్ళే సిచ్యువేషన్ కూడా ఉండదు వాళ్ళకి.
సో చూస్తున్నప్పుడు స్పాట్లో విజయ్ వచ్చాడు. వచ్చినప్పుడు ఎట్ ఏ టైంలో అక్కడ ఒక క్రౌడ్ ఏంటంటే హెవీ క్రౌడ్, మొత్తం అంతా గ్యామ్లింగ్ అంటే ఏమంటారు, గుమిగూడి ఉంటారు కాబట్టి ఆ గూడు కూలిపోయింది. ఆ కింద పడే పడుతోటే వీళ్ళు స్ప్రెడ్ అయిపోయింది పబ్లిక్. నా మీద స్ప్రెడ్ అయిపోయి అక్కడ కొంచెం సమ్ తొక్కిసలాట జరిగింది. ఎట్ ఏ టైం అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ ఎందుకు వస్తున్నాయి ఇక్కడ? అక్కడనే కాదు, ఎందుకు వస్తున్నాయి అంబులెన్స్? పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు మెన్షన్ చేసిండు, ఈ అంబులెన్స్ కావాలని వస్తుందా లేకుంటే ఎవరన్నా పంపిస్తున్నారా అని. అర్థం చేసుకోండి, ప్రతి ఒక్క అక్కడనే కాదు, ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ మీటింగ్ అప్పుడు ఖచ్చితంగా అంబులెన్స్లు పోతాయి. అది రెండు రకాలుగా అనుకోవచ్చు. ఏంటంటే అంబులెన్స్ ఎగ్జాక్ట్లీ పోతాయి, కానీ పర్టికులర్గా అదే రూట్లోకి వెళ్ళి పోవడం ఎందుకు? నా పాయింట్ ఆఫ్ ఏంటంటే అదే రూట్లోకి వెళ్ళి పోవడం ఎందుకు? ఇప్పుడు ఒక సర్కిల్ కాడ జామ్ అయినప్పుడు ఆల్టర్నేటివ్ వే చూసుకుని వెళ్ళాలి కదా అంబులెన్స్ అనేది. అంత క్రౌడ్ ఉన్నదని తెలుసు, అలా పోలేదని తెలుసు, తెలిసినప్పుడు కూడా అంబులెన్స్ ఎందుకు వస్తుంది అని నా డౌట్ వచ్చింది. అది అక్కడ ఏ దానికైనా ఏ ఊరికైనా ఒక రోడ్ అయితే ఉండదు, ఏదో సంథింగ్ ఏదో గలీలో ఏదో వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోవాలంటే అదే పర్టికులర్ రూట్లో ఎందుకు వెళ్తున్నది అంబులెన్స్? ఆ అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చినప్పుడు క్రౌడు అసలు మనిషి మనిషి గ్యాప్ లేదు. ఆ బండి పెట్టేందంటే ఎంతమంది వెనుక జరగాలి? దాంట్లో పిల్లలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, ఆంటీలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. గట్టిగా ఉన్నోడు ఉడతాడు, గట్టిగా ఉన్నోడు కింద పడతాడు, అంతే. అంత నెట్టేసిళ్ళు. నెట్టేసినప్పుడు ఎంత క్రౌడ్ పుల్లింగ్ ఉంటుంది అక్కడ. మెయిన్ జరిగింది అక్కడ ఇష్యూ అది. అంబులెన్స్ వచ్చింది, అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నోడు ఎవడో ఏది అంబులెన్స్ ఒక అమ్మాయి కింద పడిపోయింది అని చెప్పి వాడు పైకి వెళ్ళి విజయ్కి చెప్పిండు. వాడు ఏం చేసిండు, ఆ అమ్మాయి పడిపోయింది, పోలీసు వాళ్ళు వెళ్ళిపోయండి వెళ్ళిపోయండి అని చెప్పి అని ఆడిన ఆఖరికి అర్థమైంది. పైనుంచి వాటర్ బాటిల్ ఇచ్చిండు. వాటర్ బాటిల్ ఇస్తే బా నా హీరో వాటర్, నా హీరో చేయి తాకిన వాటర్ బాటిల్ నేను అందుకోవాలి నేను అందుకోవాలని చెప్పి ఎగబడి అందుకున్నారు. ఆడ ఇంకా ఎక్కువ మాసివ్ క్రౌడ్ పుల్లింగ్ అయిపోయింది అక్కడ. ఏంటంటే నేను అందుకోవాలి నేను అందుకోవాలి ఉంటుంది కదా ఎవరికైనా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ పెట్టినట్టు పవన్ కళ్యాణ్ వారయ్యి వస్తే దాని చుట్టూ ఒక 5 feets 10 feets లోపు నీకు ఒకటి ఏది ఒక గ్రిల్ ఉంటుంది, దాన్ని దాటి లోపల రానాడు, బౌన్సర్లు మొత్తం ఆపడేస్తారు. ఇక్కడ లేదు, ఆయన బండి వేస్తే ఆయన బండి దాకనికే పబ్లిక్. అంటే చాలామంది ఏమనుకుంటారు, అబ్బా నా హీరోని ఇంకా దగ్గర నుంచి చూడాలి, నా హీరోని ఇంకా దగ్గర నుంచి చూడాలని చెప్పి దగ్గర దాకా వచ్చింది. అదొక ప్రాబ్లం. దగ్గర దాకా వచ్చేకల్లా ఆ ఉన్న ప్లేస్ ఎంత చిన్న, నువ్వు ఓపెన్ గ్రౌండ్లో పెట్టు అంత కాదు, చిన్న పెట్టు. ఇప్పుడు మనం ఓపెన్ గ్రౌండ్ పెట్టిన దానికి నాలుగు గోడల ఒక ఏరియా చౌరస్తాలో పెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. ఆ చౌరస్తాలో పెట్టిండు, చౌరస్తాలో పెట్టేకల్లా ఎంత ఉన్నా గదే స్పేసు, దాంట్లో 1000 మంది అయినా 10,000 మంది అయినా 1,00,000 మంది అయినా గదే స్పేస్లో అడ్జస్ట్ కావాలి అంతే. అదే ఓపెన్ గ్రౌండ్ అనుకోరా ఇలా 2 లక్షల మంది పడతారు, పర్లేదు 50,000 ఎక్కువ మంది అడ్జస్ట్ అయినా పడతారు. ఇది అలా కాదు కదా, పడేదే 10,000 మంది, దాంట్లో ఇంకా ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే క్రౌడ్ చూపించుకోవాలన్నా ఏదో కానీ ఎండవడే వరకు 40,000 మంది 40 మంది ప్రాణాలు అయితే పోయినాయిలే. అది ఇప్పటికైనా విజయ్ రియలైజ్ అయ్యిండు, పెట్టిండు, నేను బాధపడ్డా చేసినా కానీ అది కరెక్ట్ వే అయితే కాదు.
సరే తెలుసు పోలీసు వాళ్ళు అంత ఆడ ఉండనివ్వరు, ఉంటే ఆయన వస్తే కూడా ఇంకో ప్రాబ్లం అవుద్ది, అది ఇంకో క్రౌడ్. అసంటి వాళ్ళు వస్తే ఏంటంటే ఇప్పుడు ఆయన హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఆయన హాస్పిటల్కి వెళ్తే అది ఇంకో స్టాంపేడ్ లెక్క వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆయన చూడడానికి ఇంకా వస్తారు. ఎందుకంటే మన ఇండియాలో ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియాలో ఫ్యానిజం అంత ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది. చూడాలి, నా హీరోని దగ్గర నుంచి చూడాలని చెప్పి ఫ్యానిజం ఉంటుంది. కానీ ఏదేమైనా కానీ ఇది విజయ్ కూడా పార్టీ కూడా పెద్ద దెబ్బే. ఆయన తప్పులేదు పాపం, ఆయన ఏం చేయలేడు. బేసిక్గా చెప్పాలంటే ఆయన తప్పులేదు. ఆ ఆర్గనైజర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాడు గ్యాదర్ చేసుకోవాలి. ఏంటంటే విజయ్కి జరిగిన కర్నూలు సంథింగ్ ఏదో ఉంది కదా, ఏరియా గురించి ఐడియా ఉండదు. చెన్నై హీరోకి చెన్నై ఏదో ఎప్పుడో షూటింగ్ చేస్తే తెలుస్తుంది, కానీ లోకల్ ఈ ఏరియా ఏంటి, ఈ పరిస్థితులు ఏందని చెప్పి ఆ లోకల్ ఆర్గనైజర్ ప్లాన్ చేయాలి. ఆ ఆర్గనైజర్ ప్లాన్ చేయలేదు. ఫస్ట్ పోలీసు వాళ్ళు ఆల్రెడీ అంటున్నారు మేము 10,000 మందికి ఇచ్చినాం, ఆయన 50 లక్షల మందిని తీసుకొచ్చిండు, ఆయన తప్పని చెప్పి పోలీసులు అంటారు. ఈజీగా అంటారు గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి. కానీ వాళ్ళు ఎంతన్నా అనుకున్నా కానీ మనం కూడా కొంచెం చూసుకోవాలి, వీళ్ళు కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఏమైంది, 40 మంది ప్రాణాలు పోయాయి. ఎవరు తీసుకొస్తారు? విజయ్ తీసుకొస్తారా? విజయ్ పోయి చెన్నైలో ఉన్నాడు. ఎంత 20 లక్షలు పరిహారం, 2 లక్షలు దెబ్బలు. ఇవాళ వద్దులే కానీ వస్తారా వాళ్ళంతా 20 లక్షలకు, 2 లక్షలకు? హాస్పిటల్ బిల్లు 2 లక్షల కంటే తక్కువే అవుతుంది ఇవాళ రేపట్లో. గవర్నమెంట్ ఎవరిచ్చిన అమౌంట్ అని గురించి కాదు కానీ పబ్లిక్ అసలు ఒక హీరోని చూద్దామన్న ఒక యాంగ్జైటీ తోటి వస్తే ప్రాణాలు పోయాయి వాళ్ళకి. ఎవరు మాట్లాడతారు, ఎవరు చెప్తారు? విజయ్ తప్పు అది. అంటే ప్లాన్ చేసుకోవాలి. ఓన్లీ శనివారాలు ఆదివారాలు కాకుండా శని ఆదివారాలు ఎందుకు ప్లాన్ చేసుకున్నాడు? ఏంటంటే అందరూ ఆఫీసులో అయిపోయి ఇంట్లో కూర్చుంటారు, అందరూ ఖాళీగా ఉంటారు, అది తప్పు కదా. అసంటప్పుడు నువ్వేమన్నా మంచి పబ్లిక్ ప్లేస్లో దేంట్లో పెట్టుకోవాలి. నడి రోడ్డు మీద పెట్టి, ఆ రోడ్డు మీద పెట్టినప్పుడు కనీసం ప్రాపర్ అరే నా కాన్వాయ్, ఆయన కాన్వాయ్ వెనక, ఆయన బస్సు వెనక దగ్గర దగ్గర 50 100 వెహికల్స్ ఉన్నాయి. 100 వెహికల్స్ ఆ పబ్లిక్ ఎలా పోతుంది అనుకున్నాడు? వేరే రూట్ మ్యాపా, వేరే ఏదైనా ఒకటి ఆలోచించి ఆర్గనైజర్స్ కరెక్ట్ క్లారిటీ చేయాలి.